Hi friends, welcome to Sai vlogs. చాలా రోజులైంది ఫ్రెండ్స్ ఎడ్ల బండిని చూసి. మీరు ఈ మధ్య చూసి ఉంటే కామెంట్ చేయండి. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఆర్మూర్ నుండి అడెల్లి పోచమ్మ నూతన ఆలయాన్ని చూద్దామని వెళ్తున్నాము. ఈ ఆలయం వచ్చేసి మన నిర్మల్ జిల్లాలోని సారంగపూర్ మండలంలో ఉంటుంది. ఆర్మూర్ నుంచి అరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. అదే నిర్మల్ నుండి వచ్చేసి అయితే twenty one kilometres half an hour అవుతుంది. మేమైతే ఆర్మూర్ నుండి బైక్ పై స్టార్ట్ అయ్యాం. ఆల్మోస్ట్ నిర్మల్ చేరువలో ఉన్నాం. వచ్చేసినాం friends Nirmal. Welcome to Nirmal. మనం చూస్తున్నవి మంచిర్యాల చౌరస్తా ఫ్రెండ్స్. ఇలానే స్ట్రైట్ వెళ్తే మనకు ఘాట్ రోడ్ టచ్ అవుతుంది. అలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు హైవే నుంచి ఖమ్మం లోపలకు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు సారంగపూర్ మండల్ అనేది టచ్ అవుతుంది. ఆ సారంగపూర్ మండల్ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే మనకు అడెల్లి పోచమ్మ ఆలయానికి చేరుకుంటాం. సారంగపూర్ వచ్చేసాం ఫ్రెండ్స్. సారంగపూర్ నుంచి రైట్ సైడ్ వెళ్తే ఇలా ఖమ్మం లోపల నుండి ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. చిన్న దేవరతాండానే విలేజ్ క్రాస్ చేస్తే మనం ఆలయానికి వెళ్ళినట్టే. సండే కదా ఫ్రెండ్స్, సో రద్దీగా ఉంటుంది, హెవీగా వెహికల్స్ ఉంటాయి. మీరే చూస్తారు కదా, చూపిస్తా పదండి. కార్లకు ఇక్కడ టికెట్లు, టూ వీలర్స్కి టికెట్స్ ఏం లేవు ఫ్రెండ్స్. దేవరతాండ క్రాస్ చేసినాం ఫ్రెండ్స్, వచ్చేసినాం మనం ఆలయం దగ్గరికి. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత రద్దీగా ఉందో, హెవీ వెహికల్స్. ప్రతి సండే ఇక్కడ ఒక పెద్ద జాతర జరుగుతుంది ఫ్రెండ్స్.
ఈ బుడ్డోని చూసారా, పాము వేసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అంటే చాలా మంది అంటే చాలా వెహికల్స్లల్లో మస్తు వస్తారు. అడెల్లి పోచమ్మ నందనవనము. ఇందులో అమౌంట్ కట్టి ఇక్కడ మనం కుకింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కొద్దిగా ఆలయ కమిటీ వాళ్ళు పెట్టింది. రేకుల షెడ్ వేసి ఉంటాయి, నంబర్స్ ఉంటాయి, కోడ్స్ ఉంటాయి. కోడ్స్ పరంగా మనకు అమౌంట్ పే చేసి ఈ రేకుల షెడ్లో వంట వార్పు కార్యక్రమాలు చేసుకోవడానికి ఉంటుంది. ఇది కొద్దిగా ఎక్స్పెన్సివ్ టైప్లా, అంటే ఇందులో ఫ్రీగా చేసుకోవడానికి ఎంట్రన్స్ ఉండదు. మనం నందనవనంలోకి వెళ్ళి బయటకు వస్తే మిగతా ఎక్కడ చేసుకున్నా కూడా మనకు అమౌంట్ లెస్, ఇక్కడనే చేసుకోవచ్చు. రూములు తీసుకుంటే మాత్రం బయట నందనవనం కాకుండా దానికి తక్కువ ఛార్జెస్ ఉంటాయి. ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ కాబోతున్నాం. నూతన గుడిని మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్.
ఒక్కరికి యాభై రూపాయలు. భక్తుల గమనిక,
చాలా అంటే చాలా గ్రాండ్గా కట్టిర్రు. నాకు తెలిసి పోచమ్మ టెంపుల్ ఇంత పెద్దగా, ఇంత విశాలంగా, ఇంత గ్రాండ్గా ఉందంటే అది మన నిర్మల్ జిల్లాలోనే. చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా చాలా భక్తులు ఉన్నారు. రెండు లైన్లు వేసిర్రు, అటొక లైన్ ఇటొక లైన్. చాలా అంటే చాలా భక్తులు ఉన్నారు. అమ్మవారు అడిగిన వెంటనే కోరికలు తీరిస్తే కదా ఇంతమంది వస్తారు. అంత నమ్మకం అమ్మ పైన అందరికీ. బిడ్డలంటే కూడా అమ్మకు అంతగానం ఇష్టం కాబట్టి ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించుకుంది. అందరూ ఈగర్లీ వెయిటింగ్, అమ్మని చూద్దాం చూద్దామని కళ్ళారా. కొత్త గుడిలో అమ్మ ఎంత అందంగా ఉంటుందని అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. అందులో నేను కొన్ని. కాసేపట్లో అమ్మని చూడబోతున్నాం. అమ్మయ్య, అమ్మని చూసేసాం. అమ్మ మాకు పెద్ద కోరికలు ఏం లేవు. మా సబ్స్క్రైబర్లని, మా వ్యూవర్స్ని, నన్ను అందరికీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చల్లగా చూడు. ఇంత గ్రాండ్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్ సూపర్ ఉంది గుడి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ఒక్కసారైనా విజిట్ కండి ఫ్రెండ్స్. ఇక్కడి గ్రామ ప్రజలు ఏం చెప్తున్నారంటే, ఇక్కడికి రాత్రికి చిరుతపులి వచ్చి ఎలాంటి రక్తం మరకలు లేకుండా చేసి వెళ్ళిపోతుందట. అందుకోసమే ఇక్కడ రాత్రి ఎవరు ఉండరట. మేబీ కావచ్చు కూడా, ఎందుకంటే దట్టమైన అడవి ఇక్కడ అమ్మవారి చుట్టూ ఉంటుంది కాబట్టి. ఏది ఏమైనా అమ్మవారిని చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది ఆలయం. అమ్మవారిని చూసినందుకు నేను ఫుల్ హ్యాపీ. మీరు కూడా ఈ బ్లాగ్ చూసి హ్యాపీ అవుతారని కోరుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ టెంపుల్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.